వారు కూడా పేరు పేరున మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రియులారా. మరి చక్కటి అవకాశాన్ని, చక్కటి సమయాన్ని దేవుడు మనకు ఈరోజు ఇచ్చాడు. ఇచ్చినటువంటి సమయాన్ని మనం అందరం కూడా వినియోగించుకోవాలండి. కనుక మరి కొద్దిమందిగా కూడిచ్చినటువంటి మనందరం కూడా ప్రియులారా ఆలోచించవలసింది ఏంటంటే ప్రియులారా, దేవుడు నా తండ్రి, దేవునికి నేను కుమారుని కుమార్తెని అని తెలుసుకొని ఈరోజు మనందరూ కూడా దేవుని సన్నిధికి అటెండ్ అవ్వాలి. కనుక ప్రియులారా గమనించాలి, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడండి, ఎంతగో ప్రేమిస్తున్నాడు. కానీ ఆయన ప్రేమను మనమందరం కూడా ప్రియులారా తునీకరిస్తున్నాము, విసర్జించుకుంటున్నాం ప్రియులారా. అయినా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు కదండి. నిజంగా దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే మనకు కనిపించడు కనుక దేవుడు ఉన్నాడా లేడా అని ఇలాంటి మాయలో మనమందరం కూడా ప్రియులారా ఉండి మనంతటా మనమే మన ఆత్మను కృంగజేసుకుంటున్నాం, లేదంటే మన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం పిల్లరా. ప్రేమైనటువంటి దేని వలరా దేవుడు మాత్రం అందరినండి, మంచివాడిని చెడ్డవాడిని ఆయన దేవుడు ప్రేమిస్తూ నాకు దగ్గరగా అవ్వాలి అని ఆయన ఎంతో ఆశతో రాత్రి పగలు నీ గురించి నా గురించి ఆలోచన చేస్తూనే ఉన్నాడు పిల్లరా. అయితే నా గురించి దేవుడు ఆలోచిస్తున్నాడా అని నువ్వు నేను అనుకుంటున్నాం, కానీ ఆలోచిస్తున్నాడు. ఎందుకు ఆలోచించాడు? ఈరోజు నిజంగా ఈ భూమి మీద శారీరకంగా ధరించినటువంటి తల్లిదండ్రులుగా ఒక పిల్లవాడు తనకు నచ్చినట్టుగా నడుచుకున్నప్పుడు, జీవించినప్పుడు తల్లిదండ్రిగా మనము ఆ పిల్లల వైపు ఎంతో నిజంగా ఆలోచించి ఉన్నప్పుడు ఆ పిల్లవాడు మన మాట వినకుండా నడుచుకున్నప్పుడు మనం ఎంత నిజంగా మన పిల్లల పట్ల ఆలోచన కలిగి ఉంటాం తెలుసండి. అలాగేనండి ఈరోజు నిజంగా దేవుడు నీ గురించి నా గురించి రాత్రి అనక పగలనక కునుకక నిద్రించకుండా నీ గురించి ఆలోచిస్తున్నాడండి. అయ్యో నా పిల్లడు, నా కుమారుడు, నా కుమార్తె నాకు కాకుండా పోతుందేమో అని ఆయన ఆవేదన పిల్లరా. కానీ ఆయన ఆవేదన నిజంగా మనము తెలుసుకోలేకపోతున్నామండి.
అలా తెలుసుకున్నవంటి నువ్వు నేనైతే ప్రియులరా దేవునికి దూరం ఉండలేం. దేవునికి నిజంగా ప్రియులరా విడిచిపెట్టి జీవించలేం. ఎందుకంటే తెలుసండి, మనం నిజంగా పుట్టింది మొదలుకుంటూ చనిపోయేంత వరకు నీ పట్ల నా పట్ల ఆయన ఎంతో కరుణిస్తూ కాపాడుతూ అనుక్షణము ఆయన ఆలోచిస్తూనే ఉన్నాడండి. మరి ఒక మాట మనం చూసుకుంటూ ముందుకెళ్దామండి. సమయం అయిపోయింది కానీ కొద్ది మాటలే దేవుని ఒక మాటలు పంచుకోవాలని ఆలోచిస్తున్నాను. కనుక ప్రియులారా, నీ గురించి నా గురించి దేవుడు ఏమంటున్నాడు ఒక మాట మనం చూద్దాం ప్రియులారా. మనందరికీ తెలిసినటువంటి మాట ప్రియులారా, కీర్తనకారుడు దావీదు గారు రాసినటువంటి మాట 14వ అధ్యాయము 2వ మాట పిల్లరా. మనందరూ కూడా చదువుకున్న మాట అండి పిల్లరా. అందరూ కూడా బైబిల్ కలిగిన ప్రతి సహోదరుమనులుగా బైబిల్ వైపు మనసు పెట్టి ఆలోచిద్దాం పిల్లరా. ఓకేనండి. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూసి నరులను పరిశీలించెను. పిల్లరా చూడండి, భక్తుడైన దావీదు ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ మాట రాయించాడు పిల్లరా. అది ఎవరి గురించి, ఈ మాట ఎవరి గురించి అని మనం ఆలోచించగలిగితే మనం అనుకుంటాం, ఇది మన కాదండి, ఆనాడు ఆ భక్తుల గురించి రాశారండి, వారి గురించి మాత్రమే అని నువ్వు నేను అనుకుంటాం పిల్లరా. కానీ ఈ మాటలు మన గురించే రాశాడు, మన గురించే రాశాడు దేవుడు. మన తండ్రి కనుక మన గురించి నా గురించి ఆలోచన కలిగి ఉంటారేమో, నన్నున్నాడని జ్ఞాపకం చేసుకుంటారేమో అని దేవుడు భక్తుల ద్వారా తన పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాయించి నీ గురించి నా గురించి గ్రంథాన్ని ఇచ్చాడు పిల్లలు. అయితే అందుకే ఏమంటున్నాడంటే, వివేకము కలిగి దేవుని వెతుకుదీరేమో అని యెహోవా ఆకాశం నుండి చూసి నరులను పరిశీలించెను. ఏమండి, ఈరోజు చూడండి, ఈ భూమి మీద క్రీస్తును కలిగినటువంటి క్రైస్తవులుగా క్రీస్తు రక్తంతో కడగబడిన ప్రతి ఒక్కడు నేను దేవుని నమ్ముకున్నాను, దేవుని వెంబడిస్తున్నాను, దేవుని కొలుసుకుంటున్నాను. నువ్వు ఎవరిని కొలుస్తున్నావయ్యా అంటే యేసు ప్రభువుని కొలుస్తున్నానండి. నేను ఏ దేవుని నమ్ముకున్నావయ్యా అంటే నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానయ్యా అని ప్రియులారా అనేక మంది మనము చెప్తూనే ఉంటాం. అయితే నువ్వు నమ్ముకున్నది ఆ నమ్మకం సరైనదా కాదా అది ఒక్కసారి ఏనాడైనా నువ్వు నేను ఆలోచించి నిజంగా దేవుని గురించి మనం నడుచుకుంటున్నామా? దేవుని గురించి మన ఆలోచన కలిగి ఉన్నామా? అసలు దేవుని పిల్లలు దేని గురించి ఆలోచన కలిగి ఉంటారని ఈరోజు మనందరూ కూడా ప్రియులారా తెలుసుకోవాలండి. ప్రియమైనటువంటి దేని వల్లరా దేవుడు ఆకాశం చూస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు, దేని గురించి ఆలోచన కలిగి ఉన్నావు, వేటి గురించి నువ్వు ప్రయాసపడుతున్నావు, అవన్నీ కూడా పైనుంచి ఆయన చూస్తున్నాడు పిల్లరా. చూడండి, అయితే మనం చేస్తున్న ప్రతి పనిని దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. నిజంగా నా గురించి ఆలోచన కలిగి ఉంటున్నారా, లేదంటే లోక సంబంధమైనటువంటి కార్యక్రమాల వైపు ఎక్కువ నిమగ్నమై తమ జీవితాన్ని అనుక్షణము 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 లోకం వైపు గురించి ఆలోచన కలిగి ఉంటున్నారనేసి దేవుడు ఆకాశం నుండి చూస్తున్నాడు పిల్లరా. కానీ మనం అనుకుంటాం దేవుడు ఉన్నాడా లేదో, ఆయన నా గురించి నిజంగా చూస్తున్నాడు, నేను చేస్తున్నట్టు పనులను చూస్తున్నాడా లేదా అని మనం అనుకుంటాం. ప్రియులారా, దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు కనుక ఈరోజు మనందరికీ కూడా ప్రియులారా ఈ ఆరిన నేలలో ఎన్నో పనిపాట్లు చేసుకుంటున్నాం. పని చేయగలుగుతున్నామంటే ఆయన ఉన్నాడు, తిరగగలుగుతున్నామంటే ఆయన ఉన్నాడు, మనము తింటున్నామంటే ఆయన ఉన్నాడు ప్రియులారా. ఆయన లేనిదే ఈ భూమి మీద ఏదీ లేదు ప్రియులారా. అందుకే ప్రియులారా, నా గురించి ఆలోచన కలిగి వెతుకువారు ఉన్నారా లేరా అని తండ్రి అనే దేవుడు ఆకాశం నుండి నిన్ను నన్ను చూస్తున్నాడు ప్రియులారా. అయితే ప్రియులారా, మనం ఆలోచిద్దామండి, ఆలోచించాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఆయన గురించి నేను బ్రతకాలి. బ్రతకాలంటే ఏం చెయ్యాలి, ఏం చేస్తే నేను బ్రతకగలుగుతానని నువ్వు నేను ఆలోచించగలిగితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, దేవుడు పుట్టించింది ఈ లోకములో జీవించడం కాదండి. దేవుడు నీకు కలగజేశాడంటే పని ఉంది కనుక నీకు చేశాడు. ఆ పని ఉంది కనుకనే ప్రియులారా ఈరోజు మనకు ఈ భూమి మీద ఉంచాడు. పని లేకపోతే ఈ భూమి మీద మనం ఉండం. ఎందరో మనకంటే గొప్పవాళ్ళు, ధనికులు, పేరు పొందినవారు భూగర్భ కాలంలో జారిపోయారండి. కానీ ఈరోజు ఏ అర్హత లేని నిన్ను నన్ను ఈరోజు భూమి మీద ఉంచి, ఈరోజు దేవుడు భూమి మీద ఉంచి మనల్ని ఈ విధంగా ఆయన గురించి సంరక్షణ చేయటానికి, ఆయన గురించి బ్రతకటానికి మనకు ఉంచాడంటే ప్రియులరా పని ఉందండి. అదేనండి, పని చెయ్యాలి. ఆ పని ఏంటి అని ఆలోచించగలిగితే ప్రియులరా, క్రైస్తవులుగా ఈరోజు మనందరూ కూడా ప్రియులరా ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు ఆయన గురించి కార్యక్రమాలు చెయ్యాలి. ఆయన గురించి కార్యక్రమాలు చేయాలండి. కార్యక్రమాలు చేయాలంటే ఏం చెయ్యాలి? ఎలా చేస్తే దేవుని కార్యక్రమం చేస్తాం మనం అనుకుంటున్నాం. ఏమండి, ప్రతిరోజు నేను ఆదివారం సండే వర్షిపులు వెళ్తున్నాను కదండి, అది దేవుని పని కాదంటారా అని మీరు మనమందరం అంటాం. కానీ ప్రియులారా, ఆ దేవుని పని ఒక్క ఆదివారం వెళ్ళి దేవుని సన్నిధిలో వెళ్ళి నాలుగు గోడల మధ్య కూర్చొని భజనలు చేస్తే అది దేవుని పని కాదు ప్రియులారా. నీకు పుట్టించాడంటే, పుట్టించి నీకు బ్రతికిస్తున్నాడంటే, బ్రతికించినంటే దేవుని గురించి నిజంగా ప్రియులారా ఈ భూమి మీదే నువ్వు ఏం చెయ్యాలి? ఆయన గురించి నిజంగా కష్టపడుతున్నామా? మన గురించి అయితే ప్రియులారా రాత్రి పగలు మనం కష్టపడుతున్నాం. కానీ నీ గురించి ప్రాణం పెట్టాడే, నీ గురించి నిజంగా ఎంతో ప్రయాసపడుతున్నాడే. నా పిల్లలు నా చెంత చేరాలని ఆయన ఎంతో ఆవేదన కలిగి ఉండి నీ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఏమండి, ఈరోజు మనందరూ కూడా బ్రతికున్నప్పుడే ఆయనకు పని చెయ్యాలి. అదేనండి ప్రియులారా, అదేనండి ప్రియులారా, ఈరోజు మనమందరూ కూడా ఈ కొద్ది మందిగా, చిన్న సంఘముగా, ఒక్కడుగా ఇద్దరుగా ఉంటున్నట్టు మనమందరూ కూడా ఏమండి ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవ్వరు కూడా ధనము కలిగిన వారు కాదండి. అది ఆయనకు తెలుసు. నిజంగా దేవుని మీద మనం నమ్మాలి, నమ్మికుంచాలి, విశ్వసించాలి ప్రియులారా. నమ్ముట వల్ల నువ్వైతే సమస్య సాధ్యమన్నాడు. నువ్వు నమ్మి ఆయన గురించి నిజంగా ప్రియులరా ఆలోచిస్తే ప్రియులరా ఖచ్చితంగా దేవుడు తన పనిని ఏం చేసుకుంటాడు? జరిపిస్తాడు ప్రియులరా. అయితే అదేనండి, ఇన్ని శ్రమసారము ఇన్ని రోజులు మనం అందరూ కూడా వన్డే సెమినార్ చేసుకున్నాం, లేఖనాల పరిశోధన చేశాం. అయితే మహాసభలని మనందరూ కూడా మాట్లాడుకున్నాం. అవునండి, అందరూ కూడా మనము మాట్లాడుకుంటూ ఆ మహాసభలు అనగానే గొప్ప అది భారంతో కూడింది ప్రియులారా, గొప్ప భారంతో కూడింది. ఏమండి, అది ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే దేవుని పని జరుగుతుంది అని ఆలోచిస్తే ప్రియులారా, మనిషిగా నువ్వు నేను ఆ పని జరగాలంటే ప్రియులారా ప్రయాసపడాలండి. ప్రయాస పడితేనే కానీ ఆ పని జరగదు. అవునంటారా కాదంటండి? అవునండి. అవునండి. ఈరోజు 24, 25 తారీఖులు జరుగుతున్నటువంటి కార్యక్రమ విషయంలో మీరు చూస్తూనే ఉంటారు. మీ యొక్క మొబైల్లో, వాట్సాప్లో సహోదరులు పంపిస్తూనే ఉన్నారు. నిజంగానండి, నిన్న కాలస్యమైతే ఫోన్ చేసి, సహోదరులారా ఏ పనైనా మీరు సాయం చేయారా అని ఫోన్ చేస్తే నేను అన్నాను ఒకటేనండి, అందరూ బిజీ షెడ్యూల్ ఉన్నారండి అని చెప్పాను. కనుక ఆ ప్రాంతం ఏ ప్రాంతం అని భేదాలు పెట్టుకోకూడదు ప్రియులారా. ఎంతో ప్రయాసపడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారండి. అది మనలాగా ఈ చుట్టుపక్కల గ్రామాలు కాదు ప్రియులారా. కానీ వారు సమిష్టిగా కలిగి దేవుని పని విషయంలో ఎంతో భారం కలిగి నిజంగా అండి ఆయన మాట చెబితే ప్రియులారా ఆ మాటని కాదని వారు లేరండి. అదేనండి లోబడుట. కనుక ప్రియులారా, అందుకే ఏక మనసు కలిగి ఏకత్మ కలిగి మనందరూ కూడా ఉన్నట్లయితే ప్రియులారా దేవుని కార్యక్రమం చేద్దాం. అది చెయ్యాలి. అవునండి, ఆ పని చేస్తే పరలోకం, పని చేయకపోతే పరలోకం ఉండదు. పని చేస్తేనే పరలోకం. అది ఏ రూపం చేయాలనుకుంటున్నావు? ఆర్థిక రూపమా, లేదంటే దేవుని కార్యక్రమం చేస్తున్నారనేసి నీ యొక్క సహాయమా? ఇవన్నీ మనము ఆలోచించగలిగితేనే ప్రియులారా దేవుని పని చేయగలుగుతాం ప్రియులారా. అందుకే దేవుడు చూస్తున్నాడండి. నువ్వు నేను మే నెల 6, 7 నిజంగా ప్రియులారా ఆ మాట్లాడడం నుంచే నిజంగా నేనైతే ప్రియులారా అనుక్షణము మన ఆత్మీయులతో ఫోన్ సంరక్షణ, కొన్ని సందర్భం అయితే ఫోన్ అవ్వదు మన ప్రిన్సిపాల్ వాళ్ళతో. ఈ మధ్య నిజంగా రేటు అడిగేశాను టైటిల్ గురించి. నేను అడుగుతూ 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 ఉన్నాను పిల్లరా. కానీ ఎలా చేయాలని నాకు ఆలోచన, నాకు పిల్లరా నిజంగా ఒక ఆవేదన కూడా ఉందండి పిల్లరా. ఇంత మహాసభ అనగానే ఎంతో వ్యాయామంతో కూడింది. కనుక ప్రియులారా దేవుని పని చేద్దాం. బ్రతికున్నప్పుడే దేవుని పని చేద్దాం. ఎప్పుడు ఏమైపోతాం తెలియదండి, ఎప్పుడు కన్ను మూస్తాం మనకు తెలియదు, ఎవరు వెళ్ళిపోతారో తెలియదు. వెళ్ళిపోక ముందే పని చేసి మనం మన జీవితం ముగించుకోవాలి పిల్లరా. అవునండి, ఈరోజు మన అందరికీ ఒక నిజంగా ఆయన ఉన్నాడు పిల్లరా. నిజంగా ప్రపంచవ్యాప్తంగా నిజంగా ఆయన పేరు మోగుతుంది.
చూడండి, ఎంతో పని చేశాడు. దేవుని వాక్యం చెప్పడం కానీ, పాటలు రాసే విషయంలో కానీ, ఆయన ప్రేమ పంచే విషయంలో కానీ, అందుకే అందరు ఆకర్షితులు అయిపోయారండి. ఆయన దేవుని గురించి బ్రతకడు కనుక ఆయన ఒక పేరు మ్రోగుతుంది. అలాగే ప్రియులారా, నీలో నాలో మనము కూడా నిజంగా ఏమీ లేకపోయినా దేవుని గురించి ముందు అడుగుండి ఆ మంచి పని చేయగలిగితే పలానా వ్యక్తి ఉండడండి. నిజంగా వారికి ఏం లేకపోయినా కానీ దేవుడి గురించి అయితే ఎంతో ప్రయాసపడేవారే అండి అని నీ గురించి నా గురించి మనం చెప్పుకోవడం కాదు పిల్లరా, మనం చెప్పుకోవడం కాదు. అది మనం చెప్పుకుంటే అది కరెక్ట్ కాదు. ఎదుటి వాడు నీ గురించి చెప్పాలి. ఓకే పిల్లరా, ఇంకో మాట చూసుకుందాం పిల్లరా, ఇంకో మాట చూసుకుందామండి. ఇంకో మాట చూసుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 14, మొదటి అధ్యాయం 14 పిల్లరా, ముగించుకుందామండి పిల్లరా, మరి బాగా అలసిపోయారు కనుక.
ప్రతి వాడును
యాకోబు మొదటి 14, రేపేం సమస్య ఏనో మాట్లాడి.
ప్రతి వాడును
యాకోబు 4:14 అండి, 4.
4:14.
రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపడిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమై ఆవిరి వంటి వారే అంటున్నారు పిల్లరా.
ఆవిరి వంటి.
చూడండి, రేపేమో జరుగుతుంది చూడండి. ఈరోజు మనము కూడికనగా, గృహ కూడికనగా మనందరం వచ్చాం పిల్లరా. తెల్లవారేసరికి ఎవడుంటామో ఎవరుండమో మనకు తెలుసా? తెలియదండి. అందుకే పిల్లరా, రేపేమో జరుగుతుందో మీకు తెలియదు. మీరు ఏపటి వారు ఇంతలో కనిపించి అంతలో మాయమై నీటి బుడుగ వంటి వారు అంటున్నారు పిల్లరా. అందుకేనండి ప్రాణముండగానే ప్రభుని వెంబడించాలి, వెంబడించాలి. ఆయన పని చెయ్యాలి, ఆయన గురించి బ్రతకాలి. బ్రతుకిచ్చినటువంటి దేవుని గురించి మనం ఏం చెయ్యాలి పిల్లరా? ఆయన గురించి కష్టపడాలి కదండి, ఆయన గురించి కష్టపడాలి పిల్లరా. ఈరోజు చూడండి, మన గురించి మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతుంటారు. మరి కష్టపడి మనల్ని ఎంతో చిన్నతనం నుంచి పెద్ద వరకు పెంచారు. మరి ఆ పెంచినటువంటి తల్లిదండ్రిని మనం చూడాలా? చూడాలి. తండ్రి, మన తండ్రి దేవుడు మనల్ని పెంచాడు, పెంచి పోషిస్తున్నాడు.
మరణించే వరకు ఆయన నిన్ను నన్ను చూస్తూనే ఉన్నాడు ప్రియులారా. మరి ఆయన గురించి మనం పని చేయాలా చేయకూడదా? చెయ్యాలి, పని చెయ్యాలి. ప్రాణం ఉన్నప్పుడు ఆయన గురించి మనం ప్రయాసపడి ఆయన గురించి ఆయన పని చేయాలి ప్రియులారా. అందరం కూడా ప్రియుల ఏక మనసు కలిగి ఏక తాత్పర్యము కలిగి ఆ పని ఎలా చేయాలి సహోదర, ఎలా చేయాలి సహోదరుమని అని సంరక్షణ చేసి ఆయన గురించి నిజంగా ఈ ప్రాంతంలో ఈ ఒక్క కుటుంబముగా ఉన్నవంటి నువ్వు నేను దేవుని గొప్పగా చూపించాలి పిల్లరా. ఈరోజు మనం నిజంగా ఒక బ్రాండ్ పేరు పొందుకున్నాం, ఆ గొప్ప పేరు పొందుకున్నాం BOUINC కదండి. కానీ వారు చేసే చూడండి, ఆ పేరు పొందుకున్నారు, పెట్టుకున్నారు, ప్రపంచవ్యాప్తంగా విస్తారంగా ఆయన గురించి చేస్తున్న పిల్లరా. ఈరోజు ప్రియులరా నిజంగానండి, క్రీస్తుని నమ్ముకున్నప్పుడు నమ్ముకున్న నువ్వు నేను అందరూ కూడా ప్రియులరా ఆయన గురించి ఆయన గొప్ప చేసేవారుగా ఉండాలి తప్ప ప్రియులరా ఆయన్ని తక్కువ చేసేవారుగా ఉండకూడదు. మనమే చూపించాలి, ఈ ప్రపంచాన్ని మనమే చూపించాలండి ఆయన గొప్పవాడు. అదేనండి నిజంగా మనం 6, 7 తారీఖులో నిజంగా ప్రియులరా పెట్టుకున్న సభ అదేనండి. ఎవరు విన్నా వినకపోయినా, ఎవరు వచ్చినా రాకపోయినా, ఒకప్పుడు మనిషి వచ్చి వినకపోయినా ఆ రాయిలను వింటది, ఆ చెట్లను వింటాయి పిల్లరా. చెట్టు వినదంటారా? వింటది. రాయి వినదంటారా? వింటది. నువ్వు వినకపోయినా చెట్టు అని వింటది. అందుకే పిల్లరా మనందరూ కూడా ప్రయాసపడదాం. మీ అనుక్షణము ప్రార్థనలో మనం మాత్రం ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకూడదు. ఆ పనిని విజయవంతంగా చెయ్యాలి, జరగాలి అని నిత్యముగా మీరు ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలండి. కనుక ప్రియులరా, మరి ఈరోజు మనం కుటుంబముగా ఈరోజు నిజంగా మనం ఇలా ఉంటున్నామంటే, ఇలా ఉండగలుగుతున్నామంటే, ఇలా 3 పూటలు తినగలుగుతున్నామంటే ప్రియులరా, నిజంగా దేవుడు లేడంటారా? దేవుడు ఉన్నాడు. దేవుడు లేకపోతే మనం ఈరోజు మనం బ్రతికుండేవారం కాదండి. దేవుడు ఉన్నాడు కనుక మనం బ్రతుకుతున్నాము, జీవిస్తున్నాం, పని చేయగలుగుతున్నాం. ఆయన ఉన్నాడు కనుకే ప్రియులారా ఈరోజు మనందరూ కూడా ఈ విధంగా మనము బ్రతకగలుగుతున్నామండి. కనుక ప్రియులారా, నువ్వు నేను మనందరూ కూడా ప్రియులారా ఈ బ్రతుకున్నప్పుడు ఆయన గురించి మనం ప్రయాసపడుతూ మన జీవితం ఎప్పుడు ముగించిపోతుందో మనకు తెలియదు. అందుకే మరి భక్తుడు అపొస్తలుడు పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాశాడండి కదండి, దినములు చెడ్డవు కనుక సమయమును పోనీయకుండా సద్వినియోగం చేసుకో.
అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానవంతుల వలె నీవు బ్రతుకు, జ్ఞానము కలిగి నీవు జీవించు. అలా జ్ఞానము కలిగి మనం ఆయన గురించి ఆలోచిస్తూ ఏమండి ఈరోజు మనం అందరూ కూడా బ్రతకాలండి. చూడండి, జ్ఞానం లేని వారు అనేక మంది తమకు నచ్చినట్టుగా ఉంటారు, తమకు నచ్చినట్టుగా జీవిస్తారు. కానీ అలాంటి వారు కాకుండా జ్ఞానవంతులుగా ఉండి జ్ఞానము చొప్పున నడుచుకోమంటున్నాడు. అదేనండి మనం చేయవలసిన కార్యక్రమం అండి. కనుక ఇంకో మాట చూసుకుంటూ ముగించేసుకుందామండి. ఇంకో మాట చూసుకుందాం. కీర్తనాలండి. కీర్తనాలు 11వ అధ్యాయము 4-5 వచనాలండి. కీర్తనాలు 11వ అధ్యాయము 4-5 వచనాలు చూసుకుంటూ ముగించేద్దాం పిల్లలు. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమున్నది. ఆయన నరులను కనులార చూస్తున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారం శక్తులను ఆయనకు అసహ్యులు. ఓకే పిల్లరా, చూడండి ఇక్కడ దావీదు గారి మాట్లాడుతున్నాడు పిల్లరా. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశం ఉంది. ఆయన నరులను కనులార చూస్తున్నాడు. మనం అనుకుంటాం దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన మనం చూస్తున్నాడా అనుకుంటాం. కానీ ఆయన కన్నులార నిన్ను చూస్తున్నాడు. నీ ఏం చేస్తున్నావు, ఎలా తిరుగుతున్నావు, ఎలా ఆలోచిస్తున్నావు, దేని గురించి నువ్వు మనసు పెట్టున్నావు, ఇవన్నీ కూడా దేవుడు కనులార నిన్ను నన్ను చూస్తున్నాడు. నరులనగా మనుషులు, మనందరికీ కూడా దేవుడు చూస్తున్నాడు పిల్లరా. కానీ దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనము దేవుని చూస్తున్నామా? చూడ. దేవుని చూడాలంటే ఏం చేయాలి? వాక్యాన్ని చదివితే వాక్యమే మనల్ని దేవుడు చూపిస్తాడు. అక్కడ మాత్రం చూడగలుగుతాం పిల్లలు. కనుక దేవుడు లేడని సింహ మాత్రం ఎవరు కూడా మనుషులు కూడా ఊహించకూడదు పిల్లలు. దేవుడు ఉన్నాడు, ఆయన కనిపించాడు, ఆయన కనిపించాడండి. ఆయన కనిపిస్తే మనం తట్టుకోలేం. కనుక పిల్లరా, ఈ భూమి మీద 6 నెలలు మనము చక్కగా మనము ఆయుష్ ఆరోగ్యాలతో మనం బ్రతకగలుగుతున్నామంటే ఆయన నిన్ను ప్రేమించి ఈ నేలను పెట్టాడు, నిన్ను ప్రేమించి ఆకాశాన్ని ఇచ్చాడు, నిన్ను ప్రేమించి ప్రకృతిలో ఉన్నటువంటి అన్నిటినీ ప్రియులరా మనం అనుభవిస్తున్నాం. ఆయన ఇచ్చాడు, ఆయన కష్టపడి చేశాడు. అయితే మనము వాటన్నిటిని మనం అనుభవిస్తున్నామండి. కనుక ప్రియులరా ఆయన ఉన్నాడు. కనుక ప్రియులరా మనందరూ కూడా ఆయన గురించి బ్రతుకుదాం, ఆయన కార్యక్రమాలు చెయ్యాలి. కొద్దిమంది అయినా మనందరూ కూడా ఆ కార్యక్రమంలో మనం అందరూ కూడా నిమగ్నమై బ్రతుకిచ్చినటువంటి దేవుడు గురించి బ్రతుకున్నంత వరకు నేను ఆయన గురించి చెయ్యాలి, కష్టపడాలని ఆలోచన కలిగి మనందరూ కూడా బ్రతకాలి. కనుక ప్రియులరా ప్రతి ఒక్కరు గమనించండి, ఏ ఒక్కరు కూడా కలవర చెందకూడదు, చింతించకూడదు, బాధపడకూడదు. కానీ దేవుని పని దేవుడు ఎలాగో దేవుడు చేస్తాడు తప్పకుండా ప్రియులారా. ఆయన మీద మనము నమ్మకము కలిగితే ఈరోజు మనందరూ కూడా ప్రియులారా ఆయన చేతులను, ఆయన వశములోను. ఒకప్పుడు నిజంగా ఆయనే మనల్ని విడిచిపెడితే మన జీవితాలు ఏమైపోతాయి, మన బ్రతుకులు ఏమైపోతాయి. కానీ మనం మాత్రం దేవుని విడిచిపెడతాం. అయినా దేవుడు నిన్ను విడవలేదు, ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎందుకని ప్రేమిస్తున్నాడు తెలుసా? నా గురించి తెలుసుకోవాలి, తెలుసుకొని మనసు మార్చుకుంటూ నా గురించి బ్రతకాలని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు పిల్లలు. కనుక మరి ఈ రాత్రి కాలంలో కొద్దిమందిగా కూడిచ్చినటువంటి సహోదరులు సహోదరులందరూ కూడా ఆలోచించవలసినటువంటి పిల్లరా, మరి ఈ కార్యక్రమం విషయంలో నిత్యం మర్చిపోకుండా మీ వ్యక్తిగత ప్రార్థనలో ఖచ్చితంగా ప్రార్థన చెయ్యాలి, ప్రార్థన పెట్టుకోవాలి. ఆ కార్యక్రమం విజయవంతంగా జరగాలి. మేము ఆర్థిక సమస్యలో చాలా వెనుకలో ఉన్నాం తండ్రి, నీ కార్యం చెయ్యాలని మేము ముందుకొచ్చాం, ఆ కార్యాన్ని మీరే జరిగించండి అని దేవుని మీద డిపెండ్ అయి మన విశ్వాసాన్ని నిజంగా నమ్మకం కలిగి ఆయన మీద పెట్టగలిగితే పిల్లరా ఆ దేవుడే ఆ కార్యం చేస్తాడు. కనుక మరి చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతంగా జరగాలని మనందరూ కూడా మరి ప్రార్థన చేయాలని కోరుతూ, మరి చక్కటి సమయము, చక్కటి అవకాశాన్ని మరి ఈ కుటుంబం ద్వారా చక్కటి మాటలు దేవుడు మనకు వినిపించాడు. మనందరం విన్నాం. ఆ విన్న మాటలను మనందరూ కూడా హృదయంలో పెట్టుకుంటూ మన జీవితకాలంలో, ఆయుష్కాలంలో వాటి అనుసరంగా మనందరూ కూడా నడుచుకోవాలని కోరుతూ నాకు ఇచ్చినటువంటి కొద్ది సమయమును మరి ముగించుకుంటూ ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుంటూ అవకాశాన్ని మరి అడ్జస్ట్ వారికి ఇద్దామండి. ప్రార్థన చేసుకుందాం.